కాబట్టి, ఫ్రీ మూవ్‌మెంట్ ఉంది కాబట్టి, విదిన్ the green zone అంటే విజయనగరం జిల్లాలో అందరూ కూడా ఇంటర్ మండల్ మూవ్‌మెంట్ అలౌడ్. అంటే బొబ్బిలి వాళ్ళు, పార్వతీపురం వాళ్ళు ఎవరైనా విజయనగరంకి రావచ్చు. విజయనగరం నుంచి ఇతర సబ్ డివిజన్స్‌కి వెళ్ళొచ్చు. సో, విదిన్ the జిల్లాలో ఎవరు ఎక్కడి నుంచైనా ఏ పని మీదైనా వెళ్ళొచ్చు. అలాగే ఆల్ యాక్టివిటీస్ ఆహ్, రెజ్యూమ్ అవుతాయి. ఇంతకుముందు కొన్ని ఎసెన్షియల్‌కి మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నాన్ ఎసెన్షియల్స్‌కి కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్ని షాప్స్ కూడా ఆల్మోస్ట్ ఓపెన్ అవుతాయి. కానీ ఎక్కడైతే ఎక్కువ పబ్లిక్ గ్యాదరింగ్స్ ఉండే అవకాశం ఉందో, లైక్ సినిమా హాల్స్, ఆహ్, తర్వాత amusement parks, theatres, gymnasiums, swimming pools ఇవన్నీ కూడా క్లోజ్ ఉంటాయి. అలాగే ఫంక్షన్ హాల్స్ ఇవన్నీ కూడా క్లోజ్ ఉంటాయి. అయితే మ్యారేజెస్ తర్వాత ఫ్యూనరల్స్ ఇలాంటివనేవి ఇనెవిటబుల్ కాబట్టి మ్యారేజెస్ మాత్రం not more than fifty మెంబర్స్‌తో చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. సో, అది కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అనుమతితో చేస్తారు. అలాగే ఆహ్, ఫ్యూనరల్ కూడా not more than twenty members attend అయ్యే విధంగా అది కూడా ఆహ్, నిర్వహించుకోవచ్చు అని చెప్పేసి అనుమతి రావడం జరిగింది. రెండిటికి కూడా తక్కువ మందితో ఫిజికల్ డిస్టెన్సింగ్ అనేది పాటించి ఆహ్, దీన్ని ఆహ్, అ అమలు చేయాలని చెప్పేసి నిన్న నిబంధనలో ఉంది. సో, అంతేకాకుండా గ్రీన్ జోన్‌లో ఆహ్, బసెస్ కూడా ప్లై అవ్వడానికి పర్మిషన్స్ ఇచ్చారు. అంటే విదిన్ the district. యాక్చువల్‌గా green zone to green zone ఎలా ఉంది. కానీ విజయనగరంకి బార్డర్‌గా ఉన్నటువంటి శ్రీకాకుళం గానీ, విశాఖపట్నం కానీ రెండు కూడా ఆరెంజ్ జోన్‌లో ఉండడంతో ఇక్కడ బసెస్ ప్లై అవ్వడానికి వాళ్ళకి పర్మిషన్ లేదు. కాబట్టి within the district fifty percent seating కెపాసిటీతో, అలాగే బస్ డిపోల్లో కూడా పబ్లిక్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ప్రెజెంట్‌లో ఉండేటట్టు ఫిజికల్ డిస్టెన్సింగ్ అనేది పాటిస్తూ బసెస్ కూడా ప్లై చేయవచ్చని చెప్పి నిన్న నిబంధనలో ఉంది. అంతేకాకుండా కొన్ని ఆహ్, లిక్కర్ షాప్స్ కూడా ఓపెన్ కావడానికి పర్మిషన్ ఉంది నిన్న ఇచ్చినటువంటి నిబంధనలో గ్రీన్ జోన్‌లో. అయితే ఏ షాప్ దగ్గర కూడా ఐదుగురి కంటే ఎక్కువ ఎక్కడ కూడా ఉండకూడదు. అలాగే పబ్లిక్ కన్జంప్షన్ అనేది ఎక్కడ కూడా లేదు. ఇంతకుముందు కూడా ఓపెన్ డ్రింకింగ్ అనేది మనం ఎక్కడ కూడా జరగకుండా ఎన్ఫోర్స్‌మెంట్ చేస్తా ఉన్నాం. అయితే ఈ లాక్‌డౌన్ సందర్భంగా మరింత కఠినతరంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా పబ్లిక్ కన్జంప్షన్ అనేది చేయకూడదు.